వరుస హత్యలతో భాగ్యనగరం వణుకుతోంది. నడి రోడ్డుపై ప్రాణాలు తీస్తున్నా కాపాడే దిక్కు లేకుండా పోయింది. మొన్న ఎర్రగడ్డ, ఆ తర్వాత అత్తాపూర్, ఇప్పుడు పాతబస్తీ మీర్ చౌక్లో ఆటో డ్రైవర్ హత్య. షాకీర్ కుషేరీకు మరో ఆటో డ్రైవర్ అబ్దుల్ ఖాజాకు మధ్య విభేదాలున్నాయి. తన తల్లిని, చెల్లిని అత్యాచారం చేసి చంపేస్తానని షాకీర్ చెప్పేవాడని, దాంతో అతన్ని చంపేశానంటున్నాడు ఖాజా. నడి రోడ్డుపై ఆటో డ్రైవర్ షాకీర్ను కింద పడేశాడు. ఆ వెంటనే కత్తితో అతని గొంతు కోసేశాడు. అంతటితో ఆగకుండా విచక్షణారహితంగా చాలాసేపు కత్తితో వేట్లు వేస్తుండగా అక్కడ చూస్తున్న జనం ఎవరూ అడ్డుకోలేదు సరికదా తమ సెల్ ఫోన్లో వీడియో రికార్డ్ చేయసాగారు. ఓ పోలీస్ వచ్చి ఖాజాను అడ్డుకునేందుకు ప్రయత్నించగా కత్తితో అతన్ని బెదిరించాడు. చేసేది లేక పోలీస్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కత్తిపోట్లతో రక్తపు మడుగులతో కుప్పకూలి ప్రాణాలు విడిచాడు షాకీర్. హత్యకు గురైన షాకీర్ మృతదేహాన్ని పోస్టు మార్టం కోసం ఉస్మానియా మార్చురీకి తరలించారు పోలీసులు. నిందితుడు ఖాజాను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చాక పోలీసుల చేతుల్లో తుపాకులు కాదు కదా, కనీసం లాఠీలు కూడా ఉండకపోవడంతో నేరస్తులు ఇలా రెచ్చిపోతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎవరిది తప్పని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.